ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో అమిత్ షా దిష్టిబొమ్మ దహనంలో ఉద్రిక్తత. వనపర్తి పట్టణం అంబేద్కర్ చౌక్ లో ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా కొంతసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. దహనం చేసేందుకు తయారు చేసిన దిష్టిబొమ్మను అంబేద్కర్ చౌక్ లోనే కార్యకర్తలు రహస్య ప్రదేశంలో ఉంచారు. దిష్టిబొమ్మ దహనాన్ని అడ్డుకునేందుకు రంగప్రవేశం చేసిన పోలీసులు దిష్టిబొమ్మలను కాల్చొద్దని పోలీసులు నేతలకు నచ్చ చెప్పుతుండగానే ఒక పోలీస్ కానిస్టేబుల్ రహస్య ప్రదేశంలో కార్యకర్తలు ఉంచిన దిష్టిబొమ్మను గుర్తించి తీసుకుని పరుగు తీయటం నాయకులు కార్యకర్తలు గమనించి కానిస్టేబుల్ వెంట పరుగులు తీశారు. దిక్కుతోచని కానిస్టేబుల్ పక్కనే ఉన్న డ్రైనేజీలో దిష్టిబొమ్మను పడేసి వెళ్లిపోయారు. నాయకులు కార్యకర్తలు మురుగు కాలువల్లో ఉన్న దిష్టిబొమ్మ వద్దనే కొంతసేపు నిరసన తెలిపారు. అంతటితో ఆగక మరో దిష్టిబొమ్మను తయారు చేసి దహనం చేసేందుకు సిద్ధం కాగా పోలీసులు మళ్లీ అభ్యంతరం తెలిపారు. అయితే పోలీసుల కళ్లు గప్పి అంబేద్కర్ చౌక్ లోనే దిష్టిబొమ్మను దహనం చేశారు. కాలుతున్న దిష్టిబొమ్మ కొంత భాగాన్ని పోలీసులు ఎత్తుకెళ్లారు. మొదట తయారు చేసి ఉంచిన అమిత్ షా దిష్టిబొమ్మను పోలీసులు ఎత్తుకెళ్లడంపై అభ్యంతరం తెలుపుతూ నాయకులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు.
ఈరోజు ఈ మధ్యకాలంలో చూస్తుంటే భారత రాజ్యాంగం పైన ఈ యొక్క మతోన్మాద బీజేపీ పార్టీ ఏ విధమైనటువంటి దాడి చేస్తుందో, ఎన్ని రకాలుగా దాడి చేస్తుందో మనందరికీ కట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది. అయితే నిన్న రాజ్యసభలో కూడా ఈ యొక్క కేంద్ర మంత్రి అమిత్ షా ఏమైతే ఈ యొక్క మన అంబేద్కర్ గారిని రాజ్యాంగం రచించి పేద బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం చేసి వారు గౌరవంగా బతకాలనేటువంటి ఆలోచనతోన ఆయన రాజ్యాంగాన్ని రచిస్తే, ఈరోజు ఈ యొక్క అమిత్ షా గారు ఏం చేశారంటే అవమానిస్తూ అమిత్ షా జపం చేస్తున్నారు. అమిత్ షా జపం కాదు, దేవుణ్ణి జపం చేయమని చెప్పి చేస్తే పుణ్యం వస్తుందని చెప్పి మాట్లాడినటువంటి ఈ యొక్క అమిత్ షా మాటలను వెనక్కి తీసుకోవాలి. ఎస్, కరెక్టే. ఈ యొక్క అంబేద్కరే మాకు దేవుడు. బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్ళకందరికీ కూడా అంబేద్కరే దేవుడు. ఆ దేవుడు పెట్టినటువంటి భిక్షతోనే ఈరోజు మేము చెరువులలో కానీ మా పనులు మేము చేసుకుంటున్నాం. చెరువులలో నీళ్లు కానీ మేము తాగుతున్నాం. అంటరాని తనాన్ని రూపుమాపే ప్రయత్నం చేసిండు, కరెక్టే మా దేవుడు ఆయన. అంతేకాకుండా ఈ రోజు మాకందరికీ కూడా ఓటు హక్కు కల్పించినటువంటి దేవుడు, మాకందరికీ సమానంగా రిజర్వేషన్లు కల్పించి ఈ యొక్క వెనుకబడ్డ కులాలను ముందుకు తీసుకురావాలి అని చెప్పి మాకు ఈ యొక్క రిజర్వేషన్లు కల్పించినటువంటి వ్యక్తి మా దేవుడు. కాబట్టి మీ దేవుడు ఏం చేసిండో చెప్పండి. మీ దేవుడు నా ప్రజలను అంటరానితనానికి గురి చేసిండు. అంటరాని వ్యక్తులుగా, వెలివాడ వ్యక్తులుగా చూసిండు. అంతేకాకుండా ఒక్కరిని కూడా ఈ యొక్క నీళ్లు తాగనీయలేదు, ఉద్యోగాలు చేయనీయలేదు, చదువుకోనీయలేదు. ఇట్లాంటిది మీ దేవుడు చేసిండు. మను ధర్మశాస్త్రాన్ని పాటించినటువంటి మీ దేవుడు ఆ విధంగా చేస్తే మా దేవుడు కరెక్టే అమిత్ షా. మా దేవుడు మాకందరికీ హక్కులను కల్పించాడు కాబట్టి మేము ఈ రోజు మా దేవుడు ఆయన. మా దేవుడు కనిపించని జన్మలు 7 జన్మలు ఎక్కడుండవో తెలియదు, కనిపించని జన్మలు. కానీ ఈరోజు మాకు కనిపించేటువంటి ఈ జన్మలో మేము లబ్ధి పొందుతున్నాము, మేము గౌరవంగా బతుకుతున్నాము, మేము ఉద్యోగాలు సంపాదించుకుంటున్నాము. మా తిండి మేము తినడానికే ఆయన మాకు హక్కులను కల్పించిండు. కాబట్టి ఈ ఆయన అంబేద్కరే మా దేవుడు, అంబేద్కరే పూజిస్తాం, అంబేద్కర్ మాటలే మాట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖబర్దార్ అమిత్ షా, ఇంకొకసారి ఈ యొక్క అంబేద్కర్ గురించి కానీ, వెనుకబడ్డ కులాల గురించి కానీ, బహుజనుల గురించి కానీ, ఎస్సీ ఎస్టీల గురించి కానీ మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నాయకులకు, వనపర్తి పట్టణ ప్రజలకు, ముఖ్యంగా పోలీసు అన్నలకు హెచ్చరికలు తెలియజేస్తూ విప్లవ.